నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయండి, కామెంట్లో అడుగుతూ ఉన్నారు. ఈ కామెంట్లో అడిగిన డౌట్లన్నీ చెప్పుకుంటూ మనం ఇవాళ వీడియో స్టార్ట్ చేద్దాం. సంక్రాంతి వస్తుంది కదండి, మీ అందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. మనం ఇల్లు ఇల్లు గుమ్మాలో అన్నీ శుభ్రాలు అయితే చేసేసుకున్నామండి. మనీ మన తోట శుభ్రం చేసుకోవాలి కదా. ఇవాళ మా తోట శుభ్రం చేసుకుంటూ మీతో మీరు అడిగిన కొన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తాను. అయితే చాలామంది నేను అడిగిన ప్రశ్న ఒకటేనండి, డాబాకే బరువు కదా ఇన్ని కుండీలు పెడుతున్నారు అని అంటున్నారండి. అయితే మా ఇల్లు అయితేనండి మూడు అంతస్తులకి సరిపడా ప్లాన్ అయితే వేసుకుని కట్టించామండి. అయితే మేము కట్టించింది ఒకటే ఫ్లోరు, ఇంకా రెండు ఉన్నాయి. అయితే మా మొక్కలన్నీ కలిసి మా ఇంటి ఒక గోడ బరువు అండి. అంతే, నేను మా ఇంటి వేస్ట్తో నేను మట్టి తయారు చేసుకుంటాను కదా, బరువే ఉండవండి. ఎలాంటి కుండీ అన్నా సరేనండి, ఇలా ఒక వేలుతో లగేసేయచ్చు. చూశారు కదా, నేను ఇరవై లీటర్ల బకెట్ కూడా నేనే సపోర్ట్గా లాగేసుకుంటా. అయితే వంద రూపాయల గిన్నె అయితేనండి వెల్లడిపు గురించి నాకు సపోర్ట్ అవసరం, అవి కూడా పైనుంచి కిందకి లాగుతూ ఉంటాను. ఎలాంటి డబ్బా అయినా సరేనండి, ఒక్క చేత్తో లెగిసిపోయే బరువు ఉంటుంది మా కుండీలు. దానికి కారణం నేను చేసే ఎండుటాకులు, తర్వాత కిచెన్ వేస్టు, ఆ తర్వాత మన రంపం పొట్టు వాడతానండి. దానివల్ల నాకు బరువు తగ్గుతుంది. ఒక ప్రశ్నకి సమాధానం వచ్చిందని అనుకుంటున్నాను బరువుకి. తర్వాత డాబా నిండా ఇలా పెట్టేయటం వలన నీరు ఎక్కడికక్కడ ఆగిపోయి మొ డాబా పాడవుతుందేమో అంటున్నారండి. నేను ప్రతి కుండీని ఇవి ఇవంటే ఇలా కింద ఉన్నాయి కానీ కింద నుంచి నీరు వెళ్ళిపోయే అవకాశం ఉంది. అయితే ప్రతి కుండీకి నేను స్టాండ్గా ఉపయోగించుకుంటానండి. చూసారా, ప్రతిదీ స్టాండ్ల మీదే పెట్టుకుంటాను, ఏది కూడా నేరుగా కింద అయితే పెట్టను. ఈ కుండీ ఉంది కదండి, ఈ కుండీ కింద నుంచి కూడా నీళ్ళైతే వెళ్ళిపోతుంది. చూసారా, ఇది వాటర్ టిన్ అండి, ఎంత చక్కగా వాటర్ టిన్ను తలకాయ భాగాలండి. దీన్ని ఇలా అమర్చుకోవటం వలన మనకి స్టాండ్లా ఉపయోగపడుతుంది, మొక్కగా కుండీగా ఉపయోగపడుతుంది. ఇలా ప్రతిదీనండి ఇలా చేసుకోవటం వలన తర్వాత కొన్ని స్టాండ్లు కూడా ఏర్పాటు చేసుకున్నాను ప్రతిదీని. దానివల్ల మనకి కింద నుంచి నీరు వెళ్ళిపోయి ఆరిపోతుందండి. అలా అలా ఏర్పాటు చేశాను. ఆ తర్వాత మరొక డౌటు, నేను అన్నం వేస్తానండి, పప్పుసారు వేస్తాను, పచ్చళ్ళు వేస్తాను, అన్నీనండి. తిని మనం తిని అన్నీ వేస్తాను. వేసేవి మాత్రం కొంచెం పలసగా వేసుకుంటాను, ఆ ప్రాసెసే వేరు అంతే. అయితే దానివల్ల వాసన వస్తుంది కదా అంటున్నారండి. అంటే వాసన వస్తే నేను ఇక్కడే ఉంటానండి, ఇక్కడే టీ తాగుతాను, మా పిల్లలు ఇక్కడే ఆడుకుంటారు, మేము కబుర్లు ఇక్కడే చెప్పుకుంటాము. నాకు కొంచెం ఏమాత్రమైనా టెన్షన్ కానీ లేదా మనసు బాగోకపోయినా డాబా మీదకి వచ్చే కబుర్లు చెప్పుకుంటానండి. ఇక్కడ ఇంతసేపు వాసన వస్తే ఉండగలదమా? నేను పచ్చిరొయ్యి తలకాయలు వేస్తాను, చేప పొట్టలు వేస్తాను, అయినా సరే మా తోటలో ఎప్పుడూ వాసన రాదండి. ఇలా నేను ఏర్పాటు చేసుకున్నాను. ఆ డౌట్ మీకు అస్సలు పెట్టుకోవద్దు. నేను చేసే విధానం చూసుకోండి, మా ఛానల్కి రండి, తోటలోకి రండి, చూడండి, చూసి మీకు అప్పుడు అనండి వింటాను. ఈ డౌట్ చాలామంది అన్నారండి, మీ పక్కింటి వారు రారు, మీ ఎదురింటి వాళ్ళు రారు. మా ఎదురింటి వారు పక్కింటి వారే తెచ్చి ఇస్తారండి, ఇదిగోనమ్మా మొక్కలకి వేసుకో అని. వారికి వాసన వస్తే నాకు ఇవ్వరు కదండి. అదండి నేను చేసేది. అలానే మన మొక్కలను కూడా కాస్తంత ఫ్రెష్ చేద్దాం, వచ్చేయండి మాట్లాడుకుందాం. ఎక్కువ మా తోటలో నేను ఇక్కడ ఈ నీళ్ళు ఉపయోగిస్తానండి. తర్వాత ఈ మధ్యలో నేను ఫ్రెష్ వాటరు మోటార్ వేసుకుని కింద మనం, ఇది ఫ్రెష్ వాటర్ అండి, ఇది మోటార్ వేయగానే ఇక్కడ మనకి ఈ సూప్లోకి వస్తుంది. ప్రతి మొక్కకి తిరుగుతూ మనం నీళ్ళు అయితే వేసేసుకోవచ్చండి. ఇది నాకు ఆదిలక్ష్మి గారి ఐడియా. Thank you అండి ఆదిలక్ష్మి గారు. ఇలా మనకి ఈ ఫ్రెష్ వాటర్ అండి, మోటార్ వేయగానే ఇలా వస్తూ ఉంటుందండి. ఇలా వచ్చినప్పుడు మనం ఇందులోంచి ఇలాగే వేసుకుంటే ఇక్కడ కూడా ప్రతి మొక్కకి కూడా ఇలా వేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. ఇలా వేసుకుంటాం వలన నీళ్లు పోయటం చాలా సులువు అనిపిస్తుందండి. ఇలా సూపుతో పట్టడం వలనండి మనకి శ్రమ తగ్గుతుందండి. నాకు ఈ ఐడియా ఆదిలక్ష్మి గారు ఇచ్చారు. Thank you Adilakshmi గారు. మీరు ఇలా చెప్పడం వలనే నేను సులువుగా నీళ్ళైతే పట్టుకోగలుగుతున్నాను. చాలా సులువు అనిపిస్తుంది నాకు. మన మొక్కలకండి అప్పుడప్పుడు ఇలా స్నానం చేయితే దీని మీద ఉన్న మట్టి అంతా పోయి మొక్కల ఆహారాన్ని చాలా ఈజీగా తీసుకుంటుందండి. అలా మన తోట కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మంచి పోషకాలు మొక్క తీసుకోవటానికి ఈ మట్టి పోవటం వలన చాలా బాగుంటుంది. నేనైతే ఈ గొచ్చు అయితేనండి మనం సంవత్సరానికి నేను నాలుగైదు సార్లే కడుగుతానండి. కానీ మొక్కలకు తానాలు అయితే మాత్రం ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను.
చూసారా ఈ పువ్వులు చూసారా ఎంత బాగా పూసాయో? ఇరవై ఐదు రూపాయల చెట్టు అండి. మనకి ఎంత బాగుందో కదా. ఇలానే డౌట్ ఏంటంటే మొక్కలకు నీళ్లు వేసేటప్పుడు ఇదంతా తడిసిపోతుంది కదా, ఇదంతా బంద్ అయిపోతుంది కదా, ఏంటి పరిస్థితి అంటున్నారు. వర్షం వస్తే మనం ఆగుతు ఆఫ్ చేస్తామండి దీనికి. కానీ మనం ఈ నీరండి వెంటనే వెళ్ళిపోయే ఏర్పాటు అయితే చేసుకోవాలండి. మా తోటలో అయితేనండి ఇలా నేను కడిగిన పది నిమిషాలకే గచ్చు అయితే ఆరిపోతుందండి. ఎందుకంటే నేను ఫ్లోరింగ్ అయితే చేయించాము, తర్వాత ఎక్కడా కూడా మాకు నీళ్ళైతే నిలవైతే ఉండవండి. ప్రతిదీ కూడా ఇలా కుండీల్లో పెట్టుకోవటం వలన, ఇలా కుండీ కింద ఎత్తు ఉండటం వలన వేసిన నీళ్లు వేసినట్టే వెళ్ళిపోతాయి, ఇక్కడ తొందరగా ఆరిపోతుంది. సంక్రాంతి పండగ కదండి, మనం మొక్కల్ని ఇలాగా ఫ్రెష్ చేయకపోతే ఎలా? అందుకేనండి మా మొక్కలకైతే చక్కగా తలస్నానం చేయించేస్తున్నా. పది సంవత్సరాల మొక్క అండి ఇది. పది సంవత్సరాల నుంచి నేను చూసారా ఎంత గులాబీ పువ్వులా ఉందో. పది సంవత్సరాల నుంచి కూడా నేను చాలా జాగ్రత్తగా పెంచుతున్నానండి. మీకు ఇంకా దగ్గరికి చూపిస్తాను. చూసారా ఇది ఎలా ఉందంటే అండి, కలవ పువ్వులా ఉందండి. ఈ పువ్వులు మాత్రం భలే ఉన్నాయండి. ఇలా గచ్చంతా బందబందగా అయిపోతుంది, పాడైపోద్ది కదా అని చాలామంది అంటున్నారండి. ఇది మనం వర్షం రోజంతా వర్షం వచ్చినప్పుడు ఏమవుతుందండి, అలానే మన ఒక ఒక్క గంట రెండు గంటల్లో ఆరిపోతే మనకి తోటకి ఏ ఇబ్బంది లేదండి. కాకపోతే రోజులు రోజులు నీళ్ళైతే ఒకే దుక్కున నిలవైతే ఉండకూడదు, అంతేనండి. మనం ఇలా ప్రతిదీనండి ఏ మొక్క అయినా సరే కుండీల్లో నీళ్ళు ఉన్నాయనుకోండి, కుండీ చనిపోతుంది కదా మొక్క. అలానే మన డాబా కూడా నీళ్లు నిల్వ ఉండకుండా ఉంటే చాలు. కానీ ఫ్లోరింగు చేయించిన డాబా మీద మొక్కలు పెంచడం కరెక్ట్ అయితే కాదండి. ఫ్లోరింగ్ ఏమి చేసినా చెయ్యకపోయినా మనకే డాబా అంతా కూడా ఫ్లోరింగ్ అయితే చేసుకుని ఉండాలి. అదొకటి చెప్తానండి నేను. ఫ్లోరింగ్ చెయ్యకపోతే నీళ్ళు ఎక్కడ నీళ్ళు అక్కడ ఉండిపోతాయి. అప్పుడు కూడా మనం పెద్ద పెద్ద స్టాండ్ల మీద పెట్టుకుంటే కూడా ఇబ్బంది అయితే లేదు.
మాకు చిన్న చోటమ్మా, అమ్మ మాకు చోటు అస్సలు లేదు, మొక్కలు పెంచాలని ఉంది, మీ వీడియోలు చూస్తుంటే అస్సలు చోట్లేదు అంటున్నారండి. నాకు పెరటి తోట ఉందండి అని అంటున్నాను. అందరూ అనుకుంటున్నారు నాకేదో స్థలం ఉందేమో, అందులో తోట ఉందేమో అనుకుంటున్నారు. లేదండి, పెరటి తోట అంటే మా ఇంటికి రోడ్డుకి మయాన్ని ఉన్న చిన్న చోటండి. ఒక మూడు అడుగులు ఎలడుపు ఉంటుంది, నాలుగు అడుగులు ఎలడుపు ఉంటుంది. మా ఇంటికి రెండు రోడ్లు వచ్చినాయండి. ఇటు సైడ్కి ఒక రోడ్డు, ఈదిలోకి ఒక రోడ్డు. ఆ సైడ్కి వచ్చిన రోడ్డుకి ఒక మూడు అడుగులు చోటు ఉందండి. ఆ చోటులో నేను పిల్లల పాడు చేయనివి, పిల్లలకి ఉపయోగపడనివి, అలాంటి మొక్కల్ని ఆవులు గేదెలు తిననివి వేస్తూ ఉంటాను. అదేనండి మా పెరటి తోట. అలా మీకు ఆది కూడా మట్టి లేదనుకుందాం, గచ్చే ఉంది, సిమెంట్ రోడ్డు వేసేసారు, మీ ఇంటి దగ్గరికంట గచ్చే ఉంది. మనం ఫ్రిడ్జ్లు పెట్టుకున్నాం కదండి, అలాంటి ఫ్రిడ్జ్లు రెండు తెచ్చుకునండి మొక్కలను వేసుకోవచ్చు. ఇలా మనం అలాంటి రెండు మూడు ఫ్రిడ్జ్లు తెచ్చుకుని ఆ రోడ్డు వారన వరుసగా వేసుకుని బోలెడన్ని పాదుల్ని పెట్టుకోవచ్చండి. ఒక మూడు నాలుగు ఫ్రిడ్జ్లు తెచ్చుకున్నామనుకోండి, ఆ సిమెంట్ రోడ్డు మీద పెట్టామనుకోండి, మన పెవరి గోడ వారన వారకంటా పెట్టండి, ఎవరికి ఇబ్బంది ఉండదు. మనం చక్కగా మొక్కలు పెంచుకోవచ్చు, చూడటానికి మన ఇంటి వేస్ట్ వాడుకోవచ్చు. ఆ తర్వాత అందమైన పువ్వులు, కూరగా రుచికరమైన కూరగాయలు పండించుకోవచ్చు. ఇంతకేనండి, అప్పుడప్పుడు మా పెరటి తోట అని నేను చూపిస్తూ ఉంటాను. చూశారు కదా మా పెరటి తోటలో ఎన్ని రకాల ఆయుర్వేద మొక్కలు ఉన్నాయో నేను ఒక వీడియో చేశాను. నిన్ననే నేను పోస్ట్ అయితే చేశానండి. రెండు రోజులు అయ్యి ఉంటుంది. మీకు ఈ వీడియో వచ్చేటప్పటికి రెండు రోజులు అవుతుంది. మీకు ఎవరికైనా ఆ వీడియో చూడకపోతే చూడండి. మన పెరటి తోటలో కూడా బోలెడు రకాల కూరగాయలను పండించేదాన్నండి మా టెర్రస్ గార్డెన్ లేనప్పుడు. అంటే మా పెంకుటిల్లు అప్పుడు ఈ వార నేను బీరపాదులు పెట్టేదానండి, గోడ అవతలకే పెంచేదానండి. గోడ అవతల రెండు బట్టల తీగలు కట్టేదానండి. కట్టి ఆ బీరపాదుల్ని ఈ తీగ మీద లోపలికి తెప్పించి కాయించేదాన్ని. బోలెడన్ని బీరకాయలు కాసేవి మాకు, పొట్లకాయలు కాసేవి. అలా నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడానండి మొక్కలను అయితే నేను ఆ ఉన్నంత చోట్లోనే పెంచానండి. ఇప్పుడంటే డాబా వచ్చింది, కానీ ఇది వరకు నేను ఆ పెరటి తోటలోనే బోలెడన్ని కూరగాయలను పండించేదాన్ని. చూసారా, నేను డాబా మీదే ఉన్నాను, అప్పుడే ఎలా ఆరిపోయిందో చూడండి. ఎంత చక్కగా ప్రతి కుండీ కింద కూడా నీళ్ళైతే ఎలా దిగిపోయినాయో. ఇలా ఎంత నీట్గా ఉన్నంత వరకు మన డాబాకు వచ్చిన ఇబ్బంది అయితే ఏమీ లేదండి. మనం సంక్రాంతికి ముగ్గులైతే పెట్టేసుకుందాం.
చూసారు కదా, మొక్కలన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా వాటరింగ్ వేయటం వలన అటు మన డాబా బాగుంటుంది. చక్కగా ముగ్గులు అయితే పెట్టేశానండి. చూసారా, ఇయ్యేనండి నా అన్ని పాతకాలపు ముగ్గులు. మరి మీకు నచ్చాయో లేదో. ఇలా మనం ఉన్నంతలోనే ఓహో మహా మహా పెంచేయక్కర్లేదండి, మనకి కావలసినన్ని పెంచుకుంటే చాలు. చూసారు కదా, కంటికి వింపుగా పచ్చదనం ఉంటే చాలా మంచిదటండి. ఇంత అందమైన ప్రకృతి మన ఇంట్లో ఉండటం చాలా అదృష్టం కదా. మా తోటలో మొక్కలన్నీ కూడానండి నేను ఇవి భీము భీముల మీద పెట్టామండి. చూసారా, మీకు ఏదన్నా సరేనండి, మధ్యన అయితే ఏమీ లేదు, అన్నీ కూడా భీముల మీద. ఇక్కడ నుంచి ఈ లైన్ మూడు ఉన్నాయండి లైన్లు, ఇది భీమ్ మీదే ఉందండి. మీకు ఇక్కడ మూడు అరటి చెట్టు మీకు కనిపిస్తున్నా చూడండి, అరటి చెట్లు రెండు, తర్వాత మీకు ఒక ములగ చెట్టు దగ్గరికి వెళ్దామండి. ఇక్కడ అరటి చెట్లు ములగ చెట్లు ఉన్నాయి కదండి. మా ఇంటికి ఇక్కడ గుమ్మం ఉండండి, ఇలా ఒక భీమ్ వచ్చిందండి, గోడ వచ్చింది. గోడ వచ్చి ఇటు అటాచ్డ్ బాత్రూము, ఇటు ఏమో అండి మనకి వంటగది వచ్చిందండి. నేను అదే భీమ్ మీద ఈ మూడు కుండీలు పెట్టానండి. చూసారా, మొత్తం స్లాబ్ అంతా కూడా నేను భీముల మీదే మొక్కలు వచ్చాయి. ఎక్కడా కూడా నేను కుండీ అంటూ పెట్టలేదు. ఇది వేయించాం కదండి, ఇది దేవుడి గది అండి. దేవుడి గది గోడ అండి ఈ కుండీ. ఇదంతా కూడా నేను ఒక ప్లాన్ మీదే ఎక్కడ ఏముందో చూసుకుని నేను వేయించడం జరిగింది. ఇది కరెక్ట్గా బి గోడ మీద ఉందండి ఈ స్తంభం. అటు ఉన్న గ్యాస్ మీద గ్యాస్ బల్లలు కట్టించాము, అది కూడా దేవుడి గది. ఇది దేవుడి గది అండి. మాకు దేవుడి గది మీదే ఈ స్టూల్ వేయించాను, ఆ పక్కనే గ్యాస్ బల్లలు వేయించాను. ఇలా ప్రతిదీనండి. ఆ టైర్లు ఎంతో బరువుగా ఉంటాయి అనిపిస్తే వాటిల్ని కూడా నేను భీముల మీదే అమర్చుకున్నాను. చూసారా, మూడు టైర్లు అండి. ఆ కుండీలు నాకు కొంచెం బరువు అనిపించాయి, అంటే టైరే బరువు అండి, మట్టి ఏం లేదు అందులో. ఈ టైర్లు అండి, ఈ టైర్లు కూడా నేను భీమ్ మీదే అమర్చుకున్నాను. విత్తనాలు అయితే రెడీ అయిపోతున్నాయండి. మనం ఇంకా క్యారెట్ అయితే వేసేసుకొచ్చేమో. అబ్బా ఇలా ఉంది. నేను ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా అలాగే అమర్చుకున్నానండి. మొత్తం ఇదంతా కూడా నేను భీముల మీదే అమర్చుకున్నాను, ఏది కూడా బయట లేదు. అసలు డౌటే లేదు మీకు, బరువు అన్న ప్రసక్తే లేదండి. పొట్ల పాదు ఇందులో పెట్టానండి. ఇది కూడా మనకే భీమ్ మీదే కట్టాం. ఈ ఫ్రిడ్జ్ కూడా గోడ వారనే ఉంది. తోటలో కాసిన పళ్ళు ఇలా కోసుకుని తింటే అబ్బా ఏం ఆనందం అండి. చూడండి, ఎర్రగా చేయి పండిపోయింది నాకు.
ఇప్పుడే తానం చేయించాం కదండి, శుభ్రంగా ఉన్నాయి. నేను కోసి ఇంట్లో పెట్టనండి, కోసేసుకోవడం తినేస్తాం అంతే. అమ్మ పుల్ల కొన కూడా ఉన్నాయి. మన ఛానల్ యాభై వేల సభ్యులు అయినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. నేను నేను నా ప్రయాణం ఏంటి అన్నది ఒక వీడియో చేశానండి. దాంట్లో నేను ఈ పొట్లకాయలని ఎలా కోసానో వీడియో అయితే చూపించాను. ఇదేనండి ఇవాళ వీడియో. మీకున్న కొన్ని డౌట్లు తీరాయి అనుకున్నాను. మీరు వేసిన ప్రశ్నలకి సమాధానం దొరికిందని అనుకుంటున్నాను. మరికొన్ని విషయాలు మరో వీడియోలో చెప్పుకుందామండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. మా చిట్టి తల్లులందరికీ, చిన్నారులకి బాయ్ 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 బాయ్. పొట్లకాయ చాలా రకాలుగా వండుకుంటారండి. నేను మాత్రం ఫ్రై ఇష్టమండి నాకు. పాలు వేసి పాలు వేసి వండితే ఇంకా ఇష్టం. ఎక్కువ పప్పు పొట్లకాయ ఫ్రై, తర్వాత పాలు. ఎక్కువ ఫ్రై ఇష్టపడతానండి నేను. బాగున్నాయి కదా. మీ అందరికీ హ్యాపీ గార్డెనింగ్.